ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So mega డిఎస్సితో పాటు టెట్, సో జూలై ఒకటిన నోటిఫికేషన్కు కసరత్తు. సో నేడు పాత టెట్ యొక్క ఫలితాలు అనేటివి విడుదల చేయబోతూ ఉన్నారు. సో మెగా డిఎస్సితో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఫిబ్రవరి మార్చి నెలల్లో నిర్వహించినటువంటి టెట్లో అర్హత సాధించిన వారు, సో ఈ టెట్ ప్రకటన తర్వాత బీఈడి డిఈడి కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నందున సో మెగా డిఎస్సితో పాటుగానే టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. సో టెట్ మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పుతో దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు. సో మొదట టెట్ అనేది నిర్వహించారు. ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు ముప్పై రోజుల సమయం ఇవ్వాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. సో అనంతరం డిఎస్సి పరీక్ష ఉంటుంది. సో జులై ఒకటిన మెగా డిఎస్సి టెట్కు ప్రకటనలు ఇచ్చేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తూ ఉన్నారు. సో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికల డిఎస్సి ప్రకటనను రద్దు చేస్తూ కొత్తగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మెగా డిఎస్సి ప్రకటన అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి గత డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ తిరిగి ఎక్కడ కూడా ఫీజు చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ కొత్తగా ఎవరైతే ఏదైనా పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ఫీజు కట్టాల్సి ఉంటుంది. మరి ప్రతి ఏడాది సో ప్రతి ఏడాది కూడా డిఎస్సి నిర్వహించే అంశం పైన కూడా ప్రభుత్వం పరిశీలిస్తూ ఉంది. సో ఏ విద్యా సంవత్సరానికి ఆ సంవత్సరం వచ్చే ఖాళీలు అవసరం మేరకు డిఎస్సి నిర్వహిస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతూ ఉంది. సో ఎప్పటికప్పుడు ఉపాధ్యాయ ఖాళీలను కూడా భర్తీ చేసి భర్తీ చేసి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని విద్యావేత్తలు పేర్కొంటూ ఉన్నారు. మరి అయితే టెట్ ఫలితాలు అనేటివి ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. మనకి గతంలో ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరు వరకు కూడా టెట్ అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ టెట్కు సంబంధించినటువంటి ఫలితాలు అనేటివి ఈరోజు రిలీజ్ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. సో మెగా డిఎస్సితో పాటుగానే సో టెట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. సో నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ టెట్ అనేది జరుగుతుందని కూడా చెప్పాను. అండ్ మన దగ్గర already live classes and S G T mentorship ప్రోగ్రాంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిన్న లైవ్ సెషన్లో కూడా చెప్పాను. సో మీకు అతి త్వరలోనే సో tet results కూడా రాబోతుందని కూడా ఆ విషయాన్ని కూడా మనం ప్రకటించడం జరిగింది. సో Vjstudies ఎప్పుడూ కూడా సో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో డిఎస్సికి సంబంధించి డైలీ ఫ్రీ కరెంట్ అఫైర్స్ సంబంధించి డైలీ కూడా మనం కరెంట్ అఫైర్స్ని వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కింద మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అయితే లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ వాట్సాప్ ఛానల్లో మీరు అందరూ కూడా తప్పకుండా జాయిన్ జాయిన్ అవ్వండి, ఓకేనా. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఈ వీడియోకి సంబంధించి. అండ్ డిఎస్సికి సంబంధించి ఎస్జిటి ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ అనేది ప్రజెంట్ మన యొక్క Vjstudies యాప్లో అందుబాటులో ఉంది. సో ఒక ప్రణాళిక ప్రకారము డిఎస్సికి సంబంధించి డైలీ టెస్టులు, డైలీ టెస్ట్ కంప్లీట్ అవుతానే రివిజన్ టెస్టులతో ఆ సబ్జెక్టు పైన పూర్తిగా గ్రిప్ వచ్చే విధంగా ఒక మంచి ప్రణాళికతో ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి Vjstudies యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి అప్డేటు. సో మెగా డిఎస్సితో పాటు టెట్ అనేది రాబోతూ ఉంది. సో అభ్యర్థులందరూ be alert. So thank you.